హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మాధవినండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ తోటి మీ ముందుకైతే వచ్చానండి. మన అందరి ఇళ్ళల్లో ఎలుకలు అయితే బాగా తిరుగుతూ ఉంటాయి. మనం మార్కెట్ నుంచి ఎన్నో రకాల మందులు అయితే తెచ్చి పెడతాము. ఎక్కువ ఖరీదులు పెట్టి తెచ్చిపెట్టినా ఎలుకలు అనేటివి చచ్చిపోవు కదండి. ఒకసారి అయితే ఈ టిప్ను ట్రై చేయండి, చాలా బాగా పనిచేసింది. నేను నేను ట్రై చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను, నాకైతే పనిచేసింది. ఇది జిల్లేడు మండ అండి. ఎలుకలైతే ఎక్కడెక్కడ తిరుగుతాయో అక్కడ ఈ జిల్లేడు మండని రోజు మార్చి రోజు పెడితే ఫ్రెష్గా ఉండాలండి. రోజు మార్చి రోజు పెట్టడం వల్ల ఎలుకలు అనేటివి రావు. దీని వాసన ఎలుకలకి నచ్చదు కాబట్టి ఎలుకలైతే దగ్గరికి రావండి. వచ్చినా కానీ అవి ఉండవండి, పారిపోతాయి. ఒకసారి అయితే దీన్ని ట్రై చేయండి. అలాగే చిన్నపిల్లలు ఉంటే వీటిని ముట్టనివ్వకండి, వీటిలో నుంచి పాలు కారుతాయి. ఆ కళ్ళల్లో పెడితే మంచిది కాదండి. మరొక టిప్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇది వాయిలాక్ అంటారండి, మీకు తెలిసే ఉంటుంది. ఇది ఎక్కడైనా ఉంటుందండి. మరి దీన్ని కూడా తీసుకొచ్చుకొని చాలా ఫ్రెష్గా ఉండాలండి. ఎప్పుడు మనం ఎలుకల కోసం పెట్టిన ఈ ఆకులన్నిటి ఫ్రెష్గా ఉండాలి. ఇవి దీని వాసన కూడా ఎలుకలన్నీ దగ్గరికి రావండి, పారిపోతాయి. ఒకసారి దీన్ని కూడా ట్రై చేయండి. వాడిపోతే మళ్ళీ ఫ్రెష్గా ఇది మండలను తీసుకొచ్చి ఎలుకలు తిరిగే దగ్గర పెడితే ఎలుకలు అనేటివి రావు, దూరంగా పారిపోతాయి. ఎందుకంటే మనం వీటికి ఎక్కువ కాస్ట్ కూడా పెట్టట్లేదు కదండి. వీటిని అయితే ట్రై చేయండి, ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మనం వీటి కోసం ఎక్కువ కాస్ట్ కూడా పెట్టట్లేదు కదండి. మన చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడైనా దొరుకుతుంది. అలాగే వీటిని వేడి నీళ్ళలో వేసి మరిగిస్తే చిన్నపిల్లలకి ఆ వాటర్ పోస్తే చక్కగా జలుబులు దగ్గులు ఏ ఉన్నా వెంటనే మాయమైపోతాయండి. ఒక్కసారి అయితే దీన్ని కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. చాలా బాగా పనిచేస్తాయండి ఈ రెండు టిప్స్ అయితే. మరొక టిప్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ రెండు అందుబాటు లేని వాళ్ళకి ఇంకొక టిప్ అయితే చెప్తానండి. మరి మరొక టిప్ చూద్దాము. ఇలాంటి టాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఎక్స్పైర్ అయిన టాబ్లెట్లు తీసుకొని, ఇది డోలో టాబ్లెట్స్ అండి. చక్కగా ఓ పేపర్ తీసుకొని ఈ రెండింటిని ఒక రాయి తీసుకొని అయితే మెత్తటి పౌడర్ లాగా చేయాలండి. ఈ పారాసిటమాల్ టాబ్లెట్ అలాగే డోలో టాబ్లెట్లు మీ దగ్గర ఏది ఉంటే వాటిని ఇలాగా చక్కగా పొడిలాగా చేసుకొని అందులో కొంచెం బియ్యం పిండిని కలుపుకోవాలండి. రెండు స్పూన్ల బియ్యం పిండి వేసి కొంచెం వాటర్ వేసి చక్కగా కలుపుకొని ముద్దలాగా చేసుకొని చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలండి. ఇది మీకు చాలా ఈజీ ప్రాసెస్ అనమాట.
ఈ టిప్ కూడా మీకు చాలా బాగా పనిచేస్తుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్ చేసుకొని మనకి ఎలుకలు ఎక్కడెక్కడైతే తిరుగుతాయో అక్కడ పెట్టుకుంటే ఎలుకలు ఇవి తిని అయితే చచ్చిపోతాయండి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. మనం ఎక్కువ డబ్బులు వీటికి ఖర్చు పెట్టట్లేదు కాబట్టి ఎలుకలు పోయేదాకా ఈ టిప్స్ ఫాలో అయితే ఖచ్చితంగా ఎలుకలు అనేటివి మళ్ళీ ఇంటి వైపు తిరిగి చూడకుండా అయితే పనిచేస్తున్నాయి ఈ టిప్స్ అనేటివి. తప్పకుండా ట్రై చేసి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూజ్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye అండి.